చిన్నారి మిణుగురు పురుగు వెలుగు. ఫిలికర్ చాలా చిన్న కాంతితో ఉన్న ఒక చిన్న ఆతృతగల మిణుగురు పురుగు. జూమ్ ప్రకాశవంతమైన మెరిసే కాంతితో ఉన్న ఒక పెద్ద గొప్పలు చెప్పుకునే మిణుగురు పురుగు. పెద్ద మిణుగురు పురుగు స్థిరమైన వెచ్చని కాంతితో ఉన్న ఒక తెలివైన దయగల మిణుగురు పురుగు. సంధ్యా సమయంలో ఒక పచ్చని, దట్టమైన పచ్చిక బయలు. పచ్చిక బయలు అనేక మిణుగురు పురుగుల కాంతులతో మెరుస్తూ ఉంటుంది. ఫిలికర్ తనను తాను వెలిగించడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాడు, కాని అతని చిన్న మెరుపు చాలా తక్కువగా ప్రకాశిస్తుంది. జూమ్ తన ప్రకాశవంతమైన కాంతితో మెరుస్తూ వేగంగా వెళతాడు. నా అద్భుతమైన వెలుగు చూడు, ఫిలిక్కర్, నీది ఎందుకు అంత చిన్నగా ఉంది? జూమ్ నవ్వుతాడు, ఫిలిక్కర్ను చిన్నబుచ్చుకున్నట్లుగా మరియు నిరుత్సాహంగా ఉంచుతాడు. ఫిలిక్కర్ ఒక పెద్ద ఆకు వెనుక దాక్కుంటాడు, బాధగా ఉంటాడు. పెద్ద మినుగురు పురుగు మెల్లగా అతని పక్కన వాలుతుంది. ఎందుకు అలా దిగాలుగా ఉన్నావు చిన్నారి? అని ఆమె దయగా అడుగుతుంది. ఇతరులతో పోలిస్తే తన మంగియ కాంతి తనను పనికిరానివాడిగా ఎలా భావిస్తుందో ఫిలిక్కర్ వివరిస్తాడు. పెద్ద మినుగురు పురుగు నవ్వుతుంది. ప్రతి వెలుగు ఎంత చిన్నదైనా సరే దాని స్వంత ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. సరిగ్గా అప్పుడే నేలపై ఉన్న చిన్న గ్లో వార్మ్స్ గుంపు ప్రమాదాన్ని సూచిస్తూ వేగంగా మెరవడం ప్రారంభిస్తుంది. ఒక ఆకలితో ఉన్న కప్ప దగ్గరలో గెంతుతోంది. దాని కళ్ళు మంగియ వెలుతురులో మెరుస్తున్నాయి. జూమ్ మరియు ఇతర ప్రకాశవంతమైన మిణుగురు పురుగులు పైకి ఎగురుతాయి. క్రింద ఉన్న ప్రమాదం గురించి వారికి తెలియదు. పెద్ద మినుగురు పురుగు ఫిలిక్కర్తో ఇలా చెబుతుంది, నీ చిన్న స్థిరమైన కాంతి కప్ప దృష్టిని ఆకర్షించదు. పొడవైన గడ్డి కింద గ్లో వార్మ్స్ను సురక్షితంగా నడిపించగలవా? ఫిలిక్కర్ ఒక విధమైన కర్తవ్య భావనతో నేలకి దగ్గరగా ఎగురుతాడు. అతని మృదువైన కాంతి గ్లో వార్మ్స్కు మార్గదర్శకంగా ఉంటుంది. అవి అతని మెల్లని వెలుగుననుసరించి గడ్డి కప్పబడి ఉన్న సురక్షితమైన ప్రదేశంలోకి అదృశ్యమవుతాయి. కప్ప వాటిని గుర్తించలేక నిరాశతో దూకుతూ వెళ్లిపోతుంది. గ్లో వార్మ్స్ గడ్డి నుండి బయటకు వచ్చి ఫిలిక్కర్కు తమ కృతజ్ఞతలు తెలుపుతాయి. జూమ్ మరియు ఇతర మినుగురు పురుగులు ఆశ్చర్యంగా క్రిందికి ఎగురుతాయి. ఫిలిక్కర్, నువ్వు వాటిని కాపాడావు అని జూమ్ ఆశ్చర్యంగా అంటాడు. పెద్ద మినుగురు పురుగు తలూపుతుంది. చూసావా ఫిలిక్కర్? నీ ప్రత్యేకమైన కాంతి చిన్నదైనప్పటికీ ఆ క్షణంలో సరిగ్గా అవసరమైంది. అది ప్రమాదాన్ని ఆకర్షించలేదు మరియు అది చిన్నవాటిని సురక్షితంగా నడిపించింది. ఈ కథ పిల్లలకు ప్రతి ఒక్కరికీ వారి స్వంత ప్రత్యేక బలాలు ఉంటాయని మరియు పైకి చిన్నవిగా కనిపించే లక్షణాలు కూడా ముఖ్యమైనవి మరియు విలువైనవి అని నేర్పుతుంది. ఇది దయ యొక్క ప్రాముఖ్యతను మరియు ఇతరులకు సహాయం చేయడానికి తమ సామర్థ్యాలను ఉపయోగించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది.